శారదా దేవి 12 నామాలను జపించడం వల్ల పోటీ పరీక్షల్లో విజయం సాధించవచ్చు. కేవలం విద్యపరంగానే కాకుండా వ్యక్తిత్వంలోనూ మార్పులు చోటు చేసుకుంటాయి. ఈ మంత్రోచ్చారణ వల్ల సానుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. ఉదయాన్నే స్నానం చేసి మీ అభిరుచిని కాగితంపై రాసి ఈ 12 నామాలను ఉచ్చరిస్తే ఫలితం ఉంటుంది. సరస్వతి నామాలు: 1. ఓం భారతి నమః. 2. ఓం సరస్వతి నమః. 3. ఓం శారదే నమః. 4. ఓం హంసవాహినియే నమః. 5. ఓం జగతే నమః. 6. ఓం వాగేశ్వరి నమః. 7. ఓం కుముదినే నమః. 8. ఓం బ్రహ్మచారిణే నమః. 9. ఓం బుద్ధిదాత్రే నమః. 10. ఓం చంద్రకాంతే నమః. 11. ఓం వాగ్దాయిని నమః. 12. ఓం భువనేశ్వరి నమః.